సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు శివగంగా హెయిర్ స్టైల్ మా మిత్రుడు బావ శివగంగా ప్రసాద్ షాప్ దగ్గర మరి నాకు చిరు సన్మానం చేయడం జరిగింది. దీనికి బహుజన నాయకులు పవన్, సినీ ఆర్టిస్ట్ పవన్, అలాగే మా మిత్రుడు వేణు, మరి ప్రసాద్ కుమార్, కృష్ణాబావ, మరి శ్రీనివాసులు, మరి పవన్, జగదీష్, శివ అంతా కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. ఏదైతే నాకు ఇచ్చినటువంటి బాధ్యత నాయి బ్రాహ్మణ రాష్ట్ర జేఏసీ కార్యదర్శిగా, మరి ఉమ్మడి రాష్ట్రంలోనే ఇరవై మూడు జిల్లాలు, మరి తెలంగాణ విభజన కాకమునుపే నేను రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసినటువంటి వ్యక్తిని. మరి ఇదైతే నాకు పెద్ద పదవి అనేటువంటిది కాదు, నాకు బాధ్యత. దేనికంటే ఈ యొక్క ఈ కులంలో పుట్టినటువంటి నాకి సైనికుడిగా నాకైతే ఎటువంటి పదవులు, వ్యామోహము, కీర్తి కిరీటాలు నాకు అవసరంగా నేను నిత్య సేవకున్నే. ప్రజల్లో ఎక్కువ కూడా నా కులము ఒకవైపు ఒక కన్ను, అలాగే బహుజనవాదము రెండో కన్నుగా, మరి రెండుతో కలివిడిగా బహుజనవాదము, నా కుల బాంధవ్యులు సమస్యలు రెండు కూడా తీసుకువెళ్తూ, మరి జోడు పదవులు అని కాదు, జోడి ఒక ఆర్గనైజేషన్ కాదు, ఈ దేశంలో పుట్టాను, ఈ జాతిలో పుట్టాను, ఈ జాతికి ఏదో ఒకటి చేయాలన్నటువంటి సంకల్పంతో మరి నేను చేస్తున్నటువంటి నా సుదీర్ఘ ప్రయాణంలో మరి కుమార్ కావచ్చు, వేణు కావచ్చు, కృష్ణాబాబు కావచ్చు, ప్రసాద్ కావచ్చు, నాతో చేదోడు వాదోడుగా దాదాపు పదహైదు సంవత్సరాల నుండి నా వెన్నంటూ ఉండి నన్ను ప్రోత్సహిస్తూ ఎటువంటి సమస్యలైనా, ఎటువంటి ఇబ్బంది అయినా, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా కూడా చాలా ఇబ్బందులు పడినా కూడా నాకు మనోధైర్యము నా యొక్క జాతికి సంబంధించి ఈ దేశ మూల నివాసులు బహుజనులు, ముఖ్యంగా నా కుల బాంధవులు నాయి బ్రాహ్మణులు కూడా మంగళ కులస్తులు, మరి వీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు చెప్పినటువంటి ఏదైతే మీరు నాకు ఇచ్చినటువంటి బాధ్యత నా బాధ్యతగా కాకుండా ఒక సైనికుడిగా పనిచేస్తానని ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నా కుల బాంధవ్యులతో పాటు బహుజన నాయకులు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో నాయి బ్రాహ్మణ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మా హరికుమార్ గారు పదవి ఇచ్చినందుకు ఇక్కడ వచ్చిన ప్రతి స్నేహితులకు, వాళ్ళ అభయ అభ్యాసాలకు ప్రతి ఒక్కరికి, అందులో వచ్చి మా
పవన్ పవన్
పవన్ కుమార్ మంచి యాక్టివ్ పర్సన్. అందులో వచ్చి యాక్టర్లో కానీ అతనికి తోడ్పడిన
షాకీర్ భాయ్ కూడా, షాకీర్ షాకీర్
సాకిరి అన్న, కుమార్ గారు, వేణన్న, మా ప్రసాద్ అందరూ వచ్చి అతనికి కేక్ కట్ చేసి సాలు కాపి సన్మానించినందుకు మా ప్రసాద్ అన్న గారికి, అందులో అందులో భాగంగా మా నాయి బ్రాహ్మణుల గురించి ప్రతి ఒక్క దాంట్లో కూడా హరికుమార్ గారు ప్రతి చైతన్యంగా యువకుడుగా ఏ ప్రతి దానిలో ఉండి పాల్గొని సమస్య వచ్చినానే వెంటనే స్పందించి, ఇదే కాదు బీసీ సంఘాలు ప్రతి దానికి పాల్గొని ప్రతి దానికి కార్యక్రమాల్లో ముందు ఉండి నడిపించిన మా యువకుడు హరికుమార్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. గట్టి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హరిప్రసాద్ అన్న అందరికీ తెలిసిన విషయమే, మన నాయ బ్రాహ్మణ జేఏసీ కార్య రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైనాడు. అందరికీ చాలా ఆనందము. ఈ క్రమంలో మన వేణు అన్న, తర్వాత మన కృష్ణ అన్న, తర్వాత మన షాకీర్ భాయ్, మన ప్రసాద్ అన్న పెద్దలంతా చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో సంతోషంగా విజయవంతం చేసి అన్న అన్నకు పదవి రావడం మాకెంతో ఆనందకరమైన విషయము. గతంలో కూడా ఈ విషయం నేను ఎక్కడ చెప్పలేదు. డాక్టర్ హరిప్రసాద్ అని అనంతపూర్లో ఉంటాడు ఆయన, అప్పాటి హరిప్రసాద్ అన్న ఒకసారి ఇంటర్వ్యూ చేసిన చేసిన చూసి ఒకసారి నైట్ ఫోన్ చేసి అన్న నైన్ థర్టీకి యాక్చువల్గా ఒకసారి సార్ నంబర్ ఇస్తారంటే ఇమ్మీడియట్గా ఇచ్చి అన్న నాకు ప్రోత్సహించి ఒక రకంగా నేను ఈ కళాకారుడుగా సక్సెస్ కావడానికి అన్న కూడా నాకు మెయిన్ పిల్లర్గా నాకు సహకరించి సహకరించినాడు. సో ఈ సందర్భంగా అన్న ఇంకా మంచి పదవులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ actor Pavan Kumar. Thank you.
ఈరోజు సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు మా యొక్క నాయ బ్రాహ్మణ నాయకులు, సంఘ నాయకులు అయినటువంటి ఆర్ హరిప్రసాద్ గారికి ఈరోజు చిరు సన్మానం చేయడం జరిగింది. మన యాక్టర్ పవన్, అలాగే వేణు అన్న, మన ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదైతే జేఏసీ రాష్ట్ర కన్వీనర్గా ఎన్నికైనటువంటి హరిప్రసాద్ గారు చిన్న స్థాయి నుండి ఈరోజు రాష్ట్ర స్థాయి వరకు కన్వీనర్గా కార్యదర్శిగా ఎన్నికైనారంటే అది మామూలు విషయం కాదు, మామూలు మాటలు కాదు. ఎందుకంటే ఆయన యొక్క సుదీర్ఘ ప్రయాణంలో నేను కూడా ఒక భాగస్వామిగా, నేను కూడా ఆయన యొక్క ఆయన అడుగుజాడల్లో మేము కూడా నడిచాము. అదేవిధంగా ఎన్నో కుల సమస్యల కోసం కావచ్చు, బీసీ యొక్క బీసీలలో ఉన్నటువంటి సమస్యల కోసం కావచ్చు, నిరంతరంగా ఎప్పుడు సమస్య ఇదంటే ఈ సమస్య ఉందంటే చాలు ఎక్కడికన్నా రాష్ట్రంలో ఏ జిల్లా కన్నా పోయేసి ఆ యొక్క ప్రాంతంలో ఆ యొక్క సమస్యను తీర్చి ఆ జరిగిన అక్కడ జరిగేటువంటి పరిస్థితులను కూడా అంచనా వేసి ఆయన అనుభవంతో ఈరోజు ఆయన మీద నమ్మకంతో తాటికొండ నరసింహారావు గారు జేఏసీ రాష్ట్ర కన్వీనర్గా పదవి ఇచ్చినందుకు ఆయనకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈయనకి ఈయన ఇంకా మరిన్ని మంచి పదవులను మంచి పదవులు రావాలని, మన కులానికి న్యాయం చేయాలని చెప్పేసి కుల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న హరి గారికి మళ్ళా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా కుల కులస్తులకు, అదేవిధంగా వేణున్న గారికి, కృష్ణ గారికి, ప్రసాదన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై నాయ బ్రాహ్మణ, జై జై నాయ బ్రాహ్మణ.